chandamamakathalu. ధనము సుఖము. ఒక బస్తీలో ఒక వర్తకుడు ఉండేవాడు. అతడు బాగా చదువుకున్నవాడు, చాలా మంచివాడు కూడాను. అతను గొప్ప ధనవంతుడు, భారీ ఎత్తున వర్తకం చేసేవాడు. ఆ కారణం చేత అతడికి క్షణం తీరేది కాదు, వేళకు తిండి ఉండేది కాదు. సంప్రదింపులు, మదుపులు, బాకీలు, జమలు, లెక్కలు, క్రయ విక్రయాలు మొదలైన వాటితో అతనికి రోజల్లా సరిపోయేది. ఒక్కోసారి ఈ ఆలోచనలతో రాత్రి నిద్ర కూడా ఉండేది కాదు అతడికి. అతని భార్యకు పెద్ద చింతగా ఉండేది. ఎందుకింత శ్రమ? అహోరాత్రాలు శ్రమ పడకపోతే వ్యాపారం ఆగిపోతుందా? విశ్రాంతి అవసరం అనేది ఆమె భర్తతో. పిచ్చిదానా, ఈ వ్యాపారం పులిని సవారీ చేయటం లాంటిది, దిగటానికి లేదు, దిగితే పులి మింగేస్తుంది అనేవాడు భర్త. ఈ వర్తకుడి ఇంటి సరసన ఒక పేదవాడు ఉండేవాడు. అతడు ఎక్కడ పని దొరికితే అక్కడ శరీర కష్టం చేసి తాను సంపాదించిన కాసిన్ని డబ్బులు తన భార్య చేతిలో పోసేవాడు. ఆ డబ్బులతో వాళ్ళ పొట్టలు నిండి నిండనట్టుగా జరుగుబాటు అవుతుండేది. పగలల్లా శ్రమపడి వచ్చినాక పేదవాడికి మరో విచారం ఉండేదే కాదు. భార్య పెట్టిన కలో గంజో తాగి ఆరుబయట కూర్చొని రాత్రివేళ ఏకతార మీటుతూ పాటలు పాడేవాడు. పేదవాడి పాటలు వర్తకుడికి పట్టేవి కావు. కానీ వర్తకుడి భార్య వాటిని విని ఆ పేదవాడి జీవితంలో ఉన్నపాటి ఆనందం తన భర్తకు లేకపోయేనే అని విచారించేది. ఒకరోజు ఆమె తన భర్తతో ఈ మాటే అన్నది. వర్తకుడు తాను చూస్తున్న పద్దుల పుస్తకాన్ని మూసి పెట్టి, పేదవాడికి తీరిక ఎక్కువ అంటారు. ఈ పేదవాడు రాత్రి వేళల్లో పాడకుండా చేయాలంటే నాకు క్షణం పట్టదు అన్నాడు. ఏం చేస్తారు అని భార్య అడిగింది. డబ్బిస్తాను అన్నాడు వర్తకుడు. వర్తకుడి భార్య నవ్వి, డబ్బిస్తే వాడు మరింత సుఖపడతాడు అన్నది. అదేదో చూద్దాం అన్నాడు వర్తకుడు. మరునాడు తెల్లవారుతూనే వర్తకుడు తన నౌకర్ని పంపి పేదవాణ్ణి పిలిపించి, ఏమోయ్, మనం ఇరుగు పొరుగున ఉన్నా కలుసుకోవటం పడటం లేదు, ఎలా ఉన్నావు అని అడిగాడు. తమకు తెలియనిదేముంది, రెక్కాడితే కాని డొక్కాడని బతుకు మాది. ఒళ్ళు హూనం చేసుకున్న నాలుగు డబ్బులు రాలవు, ఏదో ఉన్నంతలో సుఖంగానే బ్రతుకుతున్నాం అన్నాడు పేదవాడు. నేను నీ విషయం కొంతకాలంగా ఆలోచిస్తున్నాను. నువ్వు కాయకష్టం చేసి బ్రతకటం నాకేమీ బాగాలేదు. నీకు 500 తులాల వెండి ఇస్తాను. దానితో లాభసాటి వ్యాపారాన్ని ఏదన్నా చేసుకొని నువ్వు నీ భార్య సుఖంగా బ్రతకండి అంటూ వర్తకుడు పేదవాడి చేతికి డబ్బిచ్చాడు.
పేదవాడికి తన కృతజ్ఞత ఎలా తెలుపుకోవాలో కూడా తెలియలేదు. అతను ఎలాగో సెలవు పుచ్చుకొని డబ్బుతో సహా తన ఇంటికి పరిగెత్తాడు. ఆ రోజు అతను పనికి పోలేదు. ఆ డబ్బును ఎలా వినియోగించాలా అని భార్యాభర్త రోజల్లా వితర్కించుకున్నారు. మార్గాలు చాలానే కనిపించాయి. కానీ వాటిలో ఏది ఉత్తమమో ఎంత ఆలోచించినా వారికి తెలియలేదు. ఆ రాత్రి వాళ్ళు వేళకు తిండి కూడా తినలేదు. ఆలస్యంగా తింటున్నా పేదవాడికి ఆకలి తెలియలేదు, తినేది రుచి తెలియలేదు. ఆ రాత్రి అతను ఏకతార మీటుతూ పాటలు కూడా పాడలేదు. ఆ రాత్రి పేదవాడికి నిద్ర కూడా పట్టలేదు. పక్క మీద అటు ఇటు తెగ పొర్లాడుతూ తెల్లవారి లేస్తూనే డబ్బు భద్రంగా ఉన్నది లేనిది చూసుకున్నాడు. ఇలాగే 3 రోజులు గడిచాయి. అకస్మాత్తుగా పేదవాడికి జ్ఞానోదయం కలిగినట్టయింది. అతను డబ్బు తీసుకొని వర్తకుడి ఇంటికి వెళ్ళాడు. ఏమైంది? డబ్బు ఎలా వినియోగించాలో నిశ్చయించుకున్నావా అని వర్తకుడు పేదవాణ్ణి అడిగాడు. నిశ్చయించుకున్నాను బాబయ్య, దాన్ని తమరే తీసుకోండి, తమ మేలు మరవను అంటూ పేదవాడు ఆ డబ్బును వర్తకుడి ముందు ఉంచి వెళ్ళిపోయాడు. 3 రోజుల తర్వాత అతను మళ్ళీ ఒళ్ళు వంచి పనిచేస్తుంటే అతని మనసు ఎంతో తేలికన పడ్డట్టయింది. ఆ రాత్రి ఆ పేదవాడు ఆరు బయట కూర్చొని ఏకతార మీటుతూ గొంతెత్తి గట్టిగా పాడాడు. వర్తకుడి భార్య ఆ పాటలు వింటూ తన భర్తకు ఆ పాటి ఆనందం లేనందుకు కంటతడి పెట్టుకున్నది.